ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. రాజకీయాలు సొంత భజన, వ్యూహాలు ఇవన్నీ ఎలా ఉన్నా ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మాత్రం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడులో అసలు సిసలైన అడ్మినిస్ట్రేటర్ బయటకు వస్తాడు. ఆయన రాజకీయ ప్రత్యర్థులు కూడా ఈ విషయాన్ని అంగీకరిస్తారు. అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టించి తాను వాళ్లతోనే కూర్చొని అవిశ్రాంతంగా శ్రమ పడతారు సిబిఎన్. మంతా తుఫాను విషయంలో కూడా చంద్రబాబు ఇదే తరహాలో కష్టపడి మరోసారి మంచి అడ్మినిస్ట్రేటర్ అనిపించుకున్నారు. అంతేకాదు, తుఫాన్లో ప్రాణ నష్టం ఎక్కువ జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకొని ఆస్తి నష్టాన్ని కూడా చాలా వరకు కంట్రోల్ చేయగలిగారు యంత్రాంగం అంతా. అయితే వైసీపీతో పాటు ఇతర పార్టీలు చంద్రబాబు ప్రచారం కోసమే ఇదంతా చేస్తారని, తుఫాన్లు వచ్చినప్పుడు పని కంటే ప్రచారం ఎక్కువ చేయించుకుంటారని విమర్శిస్తూ ఉంటాయి. అలాగే ఆయన సొంత మీడియా సంస్థలు కూడా చంద్రబాబు విపరీతంగా కష్టపడతారని, రెండు చేతులు అడ్డం పెట్టి తుఫాన్లు ఆపారని ఆకాశానికి ఎత్తేస్తూ ఆయన్ను అబాసుపాలు చేస్తుంటాయి. రాజకీయంగా చంద్రబాబు ఇలాంటి సమయాల్లో ఎంత ప్రచారం చేసుకున్నా పని విషయంలో మాత్రం రాజీ పడరు. అది మరోసారి మోంతా తుఫాను విషయంలో బయటపడింది. ప్రభుత్వం తీసుకున్న ముందు జాగ్రత్తల వల్లే తుఫాన్ సమయంలో జననష్టం ఎక్కువగా జరగలేదు. మోంతా తుఫాను తీవ్రతకు ముందే అంచనా వేసి అధికారులను, యంత్రాంగాన్ని, ఇతర అన్ని వ్యవస్థలను అప్రమత్తం చేసి ముందు జాగ్రత్త పడ్డది ఏపీ సర్కార్. ఆ విషయంలో చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే. ఆఫీసర్స్, రెవెన్యూ సిబ్బంది, ఇతర శాఖల ఉద్యోగులు ముందస్తుగానే ప్రణాళికాబద్ధంగా పనిచేశారు. తీరాల్లో నివసించే జనాన్ని తుఫాన్ శిబిరాలకు తరలించారు. అలాగే నిత్యావసర వస్తువులు, ఆహారం ఇలాంటివి కూడా అందుబాటులో ఉంచారు. వీటన్నింటినీ చంద్రబాబు దగ్గరుండి పర్యవేక్షించారు. ఇది వాస్తవం. గతంలో హుదూ, తిత్లీ తుఫాను వచ్చినప్పుడు కూడా చంద్రబాబు సహాయ కార్యక్రమాలు అందించడంలో, అలాగే పునరావాసం, పునర్నిర్మాణ పనులను కూడా దగ్గరుండి పర్యవేక్షించేవారు. చంద్రబాబుతో పాటు మంత్రులు, అధికారులు, ఇతర కింద సిబ్బంది రాత్రి పగలు కష్టపడిన సందర్భాలు ఉన్నాయి. నాయకుడు స్వయంగా ఫీల్డ్లో ఉండటం వల్ల అధికారులు మరింత అప్రమత్తంగా పనిచేస్తారు. ఇలాంటి సమయంలో సహజంగానే క్రెడిట్ ఎప్పుడూ సీఎంకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఈసారి మోంతా తుఫాన్ విషయంలో చంద్రబాబు అత్యుత్సాహం ప్రదర్శించారని, తుఫాను తీవ్రత అంతగా లేకపోయినా ఆయన తనదైన శైలిలో హడావుడి ఎక్కువ చేశారని వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. కానీ ఇది పొరపాటు. సీఎం ఆ స్థాయిలో పనిచేయకపోతే అధికారులు, కింది స్థాయి సిబ్బంది వేగంగా స్పందించరు. అంతేకాకుండా అంతేకాకుండా పంతొమ్మిది వందల తొంభై ఆరు కోనసీమ తుఫాను, హుదూద్, తిత్లీ తుఫాన్లకు పనిచేసిన అనుభవం చంద్రబాబుకు ఉంది. అందువల్లే అడ్మినిస్ట్రేషన్ పరంగా తుఫాన్లు వంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు చంద్రబాబు యాక్టివ్గా వర్క్ చేస్తారు. ఇప్పుడు కూడా మోంతా తుఫాను విషయంలో ఆయనతో పాటు అధికారులు అప్రమత్తంగా ఉండటం వల్ల, జనాన్ని ముందుగానే తరలించడం వల్ల ప్రాణ నష్టం జరగకుండా కాపాడగలిగారు.
పంటలు నష్టపోయారే తప్పితే మిగిలిన నష్టం విషయంలో ముందుగానే కంట్రోల్ చేయగలిగారు. తుఫాన్లను చంద్రబాబు ఆపలేరు. కాకపోతే తుఫాన్ వచ్చినప్పుడు అడ్మినిస్ట్రేటివ్ యాక్టివిటీ వల్ల నష్ట నివారణ తక్కువ చేయగలుగుతారు. ఇప్పుడు జరిగింది అదే. చంద్రబాబు విషయంలో ఆయన రాజకీయ ప్రత్యర్థులు కూడా ఆయన పనితీరుని అభినందించాల్సిందే. అంతవరకు ఎందుకు? ఆ రాత్రి తుఫాను తీరం దాటిన తర్వాత తుఫాను వల్ల నష్టపోయిన ప్రాంతాన్ని పరిశీలించడానికి ఏరియల్ సర్వేకి ఆయన పొద్దున్నే హెలికాప్టర్లో బయలుదేరి వెళ్లారు. ఓ ముఖ్యమంత్రిగా అధికారుల మీద ఆధారపడచ్చు, సమాచారం తెప్పించుకోవచ్చు. కానీ డెబ్బై ఆరేళ్ల వయసులో ఏరియల్ వ్యూ కోసం బయలుదేరి వెళ్ళటం అనేది చంద్రబాబు అడ్మినిస్ట్రేషన్ క్యాపబిలిటీని చెప్తోంది. మోంతా తుఫాను తీవ్రత హుదూద్ అంత లేకపోవచ్చు, కానీ ముందస్తు చర్యలు తీసుకోవటం వల్లే నష్టాన్ని నివారించగలిగారు. ఆ క్రెడిట్ ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబుకు దక్కుతుంది. Well done C B N.